Institute for accountants కి స్వాగతం. నా పేరు బాలాజీ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇండివిజువల్ ఎస్ఎస్సి ఎవరైనా ఇన్కమ్ ని ఎర్న్ చేస్తున్నారు అంటే కనుక either from salary income or business income, ఆ ఇన్కమ్ మీద ట్యాక్స్ అనేది డిపార్ట్మెంట్ కట్టాలి. ఆ ట్యాక్స్ కట్టేటప్పుడు ఆ బర్డెన్ ని తగ్గించుకోవడం కోసం చాలా మంది డిడక్షన్స్ ఇన్కమ్ ట్యాక్స్ లో ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకుని ఆ వాటిల్లో ఖర్చు పెట్టడం ద్వారా, వాటిల్లో మీరు ఇన్వెస్ట్ చేయడం ద్వారా తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది. అందుకని జాగ్రత్తగా 80C నుంచి 80U income tax deductions ఏంటి అనేది తెలుసుకోండి. ఆల్రెడీ నేను ఒక వీడియో 80C నుంచి CCE వరకు అనేది నేను అప్లోడ్ చేశానండి. సో నేను దాన్ని లింక్ కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను. సో 80C నుంచి ఈ వరకు అండ్ ఇక్కడ 80D నుంచి యు వరకు నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను, ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. సో జాగ్రత్తగా తెలుసుకోండి. అండ్ రూల్స్ ప్రకారము మీ పన్ను భారాన్ని తగ్గించుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మీరు ఈ బెనిఫిట్ అనేది అవైల్ చేసుకోండి. సో టాపిక్లోకి వెళ్తే 80D ఎవరెవరు చెయ్యొచ్చు ఇన్సూరెన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సెల్ఫ్, స్పౌస్, చిల్డ్రన్ పేరు మీద ఒక పాలసీ సెపరేట్ తీసుకోవాలి. పేరెంట్స్ది ఒక సెపరేట్ పాలసీ అండి. సెల్ఫ్, స్పౌస్ అండ్ చిల్డ్రన్ది 60 బిలో అయితే కనుక 25,000 ఇన్సూరెన్స్ అమౌంట్ మీరు ఎంత కట్టినా, అంటే ఏది తక్కువ అయితే అదండి, 25,000 కానీ మీరు కట్టిన అమౌంట్ కానీ, అంటే మాక్సిమం లిమిట్ 25,000 వరకు. అదే సీనియర్ సిటిజన్స్ అయితే కనుక 50,000 రూపాయలు. సపోజ్ మీ ఏజ్ వచ్చి బిలో 60 అండ్ మీ పేరెంట్స్ ఏజ్ ఎవరిదన్నా సీనియర్ సిటిజన్స్ ఉంటే కనుక అబోవ్ ఉన్నారనుకోండి, సో అక్కడ మీకు 25 వరకు, వాళ్ళకైతే 50 వరకు ఇస్తారు. మీరు సీనియర్ సిటిజన్, మీ పేరెంట్స్ సీనియర్ సిటిజన్ అయితే కనుక 1,00,000 రూపాయల వరకు కూడా అవైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇన్సూరెన్స్ అమౌంట్ మీరు పే చేసిన దాన్ని బట్టి అండ్ ఈ లిమిట్ ఏది తక్కువ అయితే ఆ అమౌంట్ మీరు ట్యాక్స్ బెనిఫిట్ కి మీరు అవైల్ చేసుకోవచ్చు. మెడికల్ ఇన్సూరెన్స్ అంటే ట్రీట్మెంట్ కోసం అండి, హెల్త్ పర్పస్ ఏదైనా డిస్టర్బ్ అయితే హాస్పిటలైజ్ అయినప్పుడు ఆ ట్రీట్మెంట్ కనుక మన ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు ఆ లిస్ట్ లో మీకు అవైల్ చేసుకోవచ్చు అన్న ఫెసిలిటీ ఉంటే కనుక మీకు మెడికల్ క్లెయిమ్ కూడా మీరు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి పొందొచ్చండి. సో ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఎప్పుడైనా హెల్త్ పరంగా కానీ లైఫ్ పరంగా కానీ చేసేటప్పుడు అన్ని జాగ్రత్తగా తెలుసుకుని చెయ్యండి. ఎందుకంటే ఓన్లీ ట్యాక్స్ బెనిఫిట్ మాత్రమే కాదండి, మీ ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు కూడా మీరు సెక్యూర్డ్ గా ఉండాలి. అందుకని ఆ ఉద్దేశంతో కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది జాగ్రత్తగా చూసుకోండి అని సలహా ఇస్తున్నాను. అండ్ 80Dలో మెడికల్ ఇన్సూరెన్స్ కోసం ప్రివెంటివ్ మెడికల్ ఇన్సూరెన్స్ మాత్రమే కాకుండా ప్రివెంటివ్ హెల్త్ చెకప్ కోసం ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక 5,000 వరకు కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు అండి, in addition to insurance. 80DD ఇందులో ఫిజికల్ డిజేబుల్మెంట్ కోసం ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటే 75,000 వరకు అండి. సివియర్ అయితే కనుక 1,25,000 వరకు కూడా మీరు ట్యాక్స్ బెనిఫిట్ అనేది తీసుకోవచ్చు. And suffering from specified diseases medical treatment కోసం, ఆ మెడికల్ ట్రీట్మెంట్కి మీరు ఖర్చు పెట్టినప్పుడు ఏజ్ని బట్టి 40,000 నుంచి 1 lakh వరకు కూడా మీకు అవైల్ చేసుకునే ఫెసిలిటీ అనేది ఉంటుంది. అండ్ 80E అండి, ఎడ్యుకేషన్ లోన్ హయ్యర్ స్టడీస్ కోసం. ఇది సెల్ఫ్ అయినా స్పౌస్ కైనా చిల్డ్రన్ కైనా. Tuition fee benefit only for children. అక్కడ ఎడ్యుకేషనల్ లోన్ తీసుకుని చదివించినప్పుడు ఆ చదువుకి సంబంధించి లోన్ అమౌంట్ ఏదైతే మీరు తీసుకున్నారో దాని మీద మీరు పే చేసే ఇంట్రెస్ట్ అనేది ఫుల్ గా ఎగ్జంప్షన్ ఉంటుందండి. టోటల్ అమౌంట్ మీరు తీసుకోవచ్చు, మాక్సిమం 8 years వరకు తీసుకోవచ్చు. ఎంత ఇంట్రెస్ట్ కడితే అంతవరకు ఉంటుంది, దానికి లిమిట్ అంటూ ఏమీ లేదు. మెడికల్ ఇన్సూరెన్స్ లో కడితే 25,000 కానీ 50,000 కానీ, అదే ఎల్ఐసిలో కట్టాము లేకపోతే ఇంకేదైనా కట్టాము అంటే అక్కడ 80C ప్రకారం 1,50,000. బట్ ఎడ్యుకేషన్ లోన్ మీద మీరు పే చేసిన ఇంట్రెస్ట్ వచ్చేటప్పటికి ఎటువంటి లిమిట్ లేదు. ఎంత ఇంట్రెస్ట్ మీరు పే చేశారో అంత ఇంట్రెస్ట్ కి కూడా ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటుంది. అండ్ 80EE general గా సెక్షన్ 24లో income from house property add చేయడం కానీ లెస్ చేయడం కానీ అక్కడ చేస్తూ ఉంటారు. ఏదన్నా మీరు లోన్ తీసుకుని ప్రాపర్టీ కనుక మీరు కొంటే ఆ హౌసింగ్ లోన్ కి సంబంధించిన ఇంట్రెస్ట్ అనేది 2 లక్షల వరకు సెక్షన్ 24లో మాక్సిమం 2 లక్షల వరకు లిమిట్ ఉంటుంది, అక్కడ వరకు మీరు తీసుకోవచ్చండి. అది కాకుండా 2 లక్షలు దాటి మీరు కనుక ఇంట్రెస్ట్ పే చేస్తే ఇక్కడ 2013-14 తర్వాత 2016-17లో ఒకసారి ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఈ ఫెసిలిటీ అనేది ఇచ్చారండి. ఇక్కడ INCOME TAX BURDEN తగ్గించుకోవడం అనే పాయింట్ లో మీకు ఈ హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్ పేమెంట్ అనేది ఉపయోగపడుతుంది. సో మళ్ళీ 19-20 ఫైనాన్షియల్ ఇయర్ లో ఇప్పుడు కొత్తగా ఈ ఫెసిలిటీ అనేది ఒకటి యాడ్ చేశారు. అండ్ ఈ ఫెసిలిటీ ఏంటి అంటే సెక్షన్ 24లో మీరు కట్టిన 2 లక్షలతో పాటుగా అడిషనల్ గా 1,50,000 వరకు కూడా మీరు ఇంట్రెస్ట్ పే చేసినప్పుడు ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇది 2 లక్షలు కాకుండా అండి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి, అంటే మీకు మొత్తం 3,50,000 వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ట్యాక్స్ బర్డెన్ తగ్గించుకోవడానికి 2019-20లో శాంక్షన్ అయిన లోన్, దీంట్లో మళ్ళీ మీకు affordable houses, non affordable houses అని కూడా డిఫైన్ చేశారు. సో అది కార్పెట్ ఏరియాని బట్టి కూడా మీ లోన్ అమౌంట్ ని బట్టి మీరు ఈ బెనిఫిట్ అనేది మీరు అవైల్ చేసుకోవచ్చు. అండ్ ఈఈలో 16-17లో లోన్ శాంక్షన్ అయినప్పుడు 50,000 రూపాయలు. ఇక్కడ పర్టికులర్ గా కొన్ని ఇయర్స్ అనేది లిమిట్ ఉంది. కానీ ఈఈఏలో లోన్ మొత్తం రీపే చేసేంత వరకు కూడా ఆ బెనిఫిట్ ఉందండి. అంటే 19-20లో హౌసింగ్ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడానికి లేకపోతే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం ఈ బెనిఫిట్ అనేది ఇచ్చారు. హౌసింగ్ లోన్స్ తీసుకుని ఎవరైతే కొంటారో అడిషనల్ గా 1,50,000 వరకు కూడా అక్కడ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ బర్డెన్ ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అంటే 2 lakhs plus 1,50,000. And next topic లోకి వెళ్దాం. ఈఈబి అండి, electrical vehicle. So electrical vehicles ని ఎంకరేజ్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఈ స్కీమ్ అనేది, ఈ సెక్షన్ అనేది డిఫైన్ చేసింది. ఈఈబిలో మీరు ఏదైనా ఎలక్ట్రికల్ వెహికల్ కొన్నప్పుడు దాని మీద పే చేసిన ఇంట్రెస్ట్ 1,50,000 వరకు కూడా ఎగ్జంప్షన్ అనేది మీరు తీసుకోవచ్చు అండి. అంటే ట్యాక్స్ బర్డెన్ ని తగ్గించుకోవచ్చు. అండ్ 80G కానివ్వండి, జీజీఏ, జీజీబీ, జీజీసి ఇవన్నీ కూడా డిడక్షన్స్ కి సంబంధించిన పాయింట్స్ అండి. పొలిటికల్ పార్టీస్ కి ఇండివిజువల్స్ ఇచ్చిన, పొలిటికల్ పార్టీస్ కి కంపెనీ వాళ్ళు ఇచ్చిన, మీరు ఈ జీజీఏ సి జీజీబీ సెక్షన్ ప్రకారము అక్కడ ట్యాక్స్ డిడక్షన్ అనేది మీరు అవైల్ చేయొచ్చు. And GGA, GG sorry G 80G, so ఇవి డొనేషన్స్ టు స్పెసిఫిక్ ఆర్గనైజేషన్స్ అనేది ఉంటుంది. అందులో మీరు పే చేసిన అమౌంట్ 100% ఇస్తారా, 50% ఇస్తారా అనేది మీరు సర్టిఫికేషన్ అనేది ఆ డిడక్షన్ అంటే మీరు ఎవరికైతే డొనేషన్ ఇస్తున్నారో ఆ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఆ సర్టిఫికేట్ మీద కూడా మెన్షన్ చేస్తారు. సో ఈ డిడక్షన్స్ ఇవ్వడం వలన ఇప్పుడు కోవిడ్ వల్ల మీకు పిఎం కేర్స్ అనే దానికి ఫండ్ అడిగారు 2020-21 ఫైనాన్షియల్ ఇయర్ లో. సో అది మీరు పిఎం కేర్స్ కి ఎవరైతే డొనేట్ చేస్తారో ఆ డొనేట్ చేసినప్పుడు అది 100% మీకు అవైల్ చేసుకోవచ్చా, 50% అవైల్ చేసుకోవచ్చా, ఇవన్నీ కూడా ఉంటాయండి. దాని ప్రకారం మీరు డొనేషన్ ఇచ్చినప్పుడు అది అమౌంట్ అవైల్ చేసుకోవడానికి చూడండి. కొంతమంది నియర్ బై టెంపుల్స్ లో అమౌంట్స్ ఇస్తూ ఉంటారు. 80Gలో లేకపోతే కనుక అది డొనేషన్ ఇచ్చినా సరే, ఆ పదం వాడినా సరే మనం ట్యాక్స్ బెనిఫిట్ లో చూపించుకునే అవకాశం ఉండదు. 80G అనేది డొనేషన్ పాయింట్స్. అండ్ రెంట్ అండి, మీరు పే చేసిన రెంట్ ఏదైతే ఉందో ఆ పే చేసిన రెంట్ కి కూడా సర్టెన్ రూల్స్ ప్రకారము ట్యాక్స్ డిడక్షన్ అనేది తీసుకోవచ్చు. ఇది సెల్ఫ్ హౌస్ అనేది ఉంటే కనుక ఈ ఫెసిలిటీ అనేది తీసుకోవడం అనేది ఉండదు. Tax payer should not have self occupied residential property. So మన పేరు మీద ఏదైనా అదర్ హౌస్ ఉంది అంటే రెంట్ క్లెయిమ్ చేసుకునే ఫెసిలిటీ అనేది ఉండదండి. అండ్ అదర్ డిడక్షన్స్ అనేది కొన్ని ఇంపార్టెంట్ డిడక్షన్స్ ఇక్కడ ఉంటాయి. ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ కానీ, income from development of SEZ కానీ, ఈ ఆర్గనైజేషన్ సంబంధించి ఇన్కమ్ జనరేట్ అయినప్పుడు ఈ సెక్షన్స్ ప్రకారము ఆ డిడక్షన్స్ అనేది అవైల్ చేసుకోవచ్చు. అండ్ రాయల్టీ ఇన్కమ్ ఆథర్స్ కి ఇచ్చినప్పుడు 3 lakhs వరకు, అండ్ కొన్ని ఇన్వెన్షన్స్ పర్పస్ మీద ఇచ్చిన అమౌంట్ 3 lakhs వరకు 80RRB ప్రకారం కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించుకునేటప్పుడు డిడక్షన్ అవైల్ చేసుకోవచ్చండి. అండ్ ఈ అసెస్మెంట్ 5 years వరకు కూడా profits and gains from business of collecting, processing of biodegradable waste, ఈ బిజినెస్ చేసే వాళ్ళకి మాక్సిమం 5 years వరకు కూడా మీకు ట్యాక్స్ బెనిఫిట్ అనేది అవైల్ చేసుకోవచ్చు. అండ్ JJAA new employment ఎవరైతే జనరేట్ చేస్తున్నారో వాళ్ళకి పే చేసిన శాలరీలో 30% వరకు కూడా ట్యాక్స్ బెనిఫిట్ అనేది అవైల్ చేసుకోవచ్చు అండి. So and very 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 important to all assessees 80TTA. 80TTA అనగానే సేవింగ్ బ్యాంక్ మీద వచ్చిన ఇంట్రెస్ట్ అమౌంట్ 10,000 రూపాయల వరకు కూడా ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. అంటే సపోజ్ మీకు ఒక 6,000 ఇంట్రెస్ట్ వచ్చింది, సో ఆ 6,000 కి కూడా మీరు ట్యాక్స్ బెనిఫిట్ అనేది అవైల్ చేసుకోవచ్చు. అంటే 6,000 కి కూడా మీరు ట్యాక్స్ కట్టక్కల్లా. సపోజ్ మీకు ఒక 15,000 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తే మాక్సిమం 10,000 రూపాయల వరకు లిమిట్. సో 10,000 రూపాయల వరకు మీకు ట్యాక్స్ బెనిఫిట్ రావడం వల్ల ఇంకొక 5,000 రూపాయలకి మీరు ట్యాక్స్ కడితే చాలు. ఇది 80TTA అండి. ఇది సేవింగ్ అకౌంట్ కి లింక్డ్ గా మీకు ఇంట్రెస్ట్ వస్తుంది, దానికి సంబంధించింది. అండ్ TTAB వచ్చేటప్పటికి సీనియర్ సిటిజన్స్ కోసం ఇది బ్యాంక్ కి సంబంధించి ఇంట్రెస్ట్ ఏది వచ్చినా సరే 50,000 రూపాయల వరకు కూడా బెనిఫిట్ అనేది ఉంటుంది. So TTA, TTAB. And last section వచ్చి 80U అండి. డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పర్టికులర్ గా ఈ డిజబిలిటీస్ అనేది ఇక్కడ మెన్షన్ చేశాను. 75,000 రూపాయల వరకు కూడా వాళ్ళు ఏదన్నా డిడక్షన్ అనేది అవైల్ చేసుకోవచ్చు వాళ్ళకి వచ్చిన రిసీట్స్ మీద. సో ఈ డి నుంచి యు వరకు అందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. 80D కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, లేకపోతే రెంట్ కానివ్వండి, డొనేషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇండివిజువల్స్ ఎవరైనా సరే ఎక్స్పెండిచర్ పెడుతూ ఉంటారు. సో ఆ ఎక్స్పెన్సెస్ అనేది పెట్టే ముందు ట్యాక్స్ బెనిఫిట్ ఎంతవరకు వస్తుంది అనేది కూడా మీరు ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా ప్లాన్ చేసుకోండి. అండ్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసేటప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ లో ఇవి కంపల్సరీగా ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాలండి. ఓరల్ గా మేము వేసేస్తామంటే కుదరదు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏదైనా పొరపాటున మనకి నోటీస్ వచ్చి డాక్యుమెంట్స్ తీసుకురమ్మంది అంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అందులో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసేటప్పుడు కానీ, లేదా మీ ఎంప్లాయర్ కి టీడీఎస్ డిడక్ట్ చేయమని చెప్పినప్పుడు కానీ exact information with proofs proper గా మీరు ప్లాన్ చేసుకుని అవన్నీ సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్ గా మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వర్క్ ని కంప్లీట్ చేయొచ్చు. అండ్ ఈ పాయింట్స్ ద్వారా కూడా మీ పర్సనల్ లైఫ్ కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ గురించి అండ్ ఎక్స్పెండిచర్ గురించి కూడా మీరు ప్లాన్ చేసుకోండి. అంతేకాదు ఇవన్నీ తెలిస్తే ఇన్కమ్ ట్యాక్స్ తగ్గే అవకాశం ఎంతవరకు ఛాన్స్ ఉంటే అంతవరకు కూడా మీరు ఈ సెక్షన్స్ ద్వారా తెలుసుకోవచ్చు అండి. సో ఈ వీడియోలో నేను 80D నుంచి 80U వరకు చెప్పాను. అండ్ 80C to 80 CCE section కోసం అయితే కనుక ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోని చూడండి. సో INSTITUTE FOR ACCOUNTANTS కి సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. వీడియోస్ నచ్చితే కనుక మరికొంతమందికి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీ బాలాజీ. Thank you.